Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, పోలి స్వర్గం రోజున మనము ఎన్ని దీపాలు వెలిగించాలి, అంటే ఎన్ని ఒత్తులు పెట్టాలి అనేది తెలుసుకుందాము. అలాగే ఎవరు ఈ పోలి ఈ పోలి స్వర్గం రోజున అంటే ఏ రోజున మనము పోలి స్వర్గము అనేది చేసుకోవాలి, అలాగే ఏ రోజున మనము పోలి స్వర్గం కథ అనేది వినాలి అనేది కూడా తెలుసుకుందాము. కార్తీక మాసము చాలా విశేషమైన మాసంగా పురాణాలు చెప్తున్నాయి కదండి. మరి కార్తీక మాసము భక్తి శ్రద్ధలకు, పుణ్య స్నానాదులకు, దీపారాధనకు, దేవతారాధనకు చాలా విశేషమైనది. కార్తీక మాసము చివరకు రాగానే పోలి స్వర్గం కథ వినాల్సిందే అంటారు. అన్ని పూజలు, వ్రతాలు ప్రత్యేకమైన కార్తీక మాసంలో వినే ఈ కథ చాలా ముఖ్యమైనది. ఈ కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి కథలలో పోలి స్వర్గం కథ కూడా ఒకటి. పూర్వము పోలి అనే ఒక గొప్ప భక్తురాలు ఉండేది. పెళ్లి కాకముందు ఆమె చాలా పూజలు, నోములు, వ్రతాలు అనేవి చేసుకుంది. కానీ పెళ్ళి అయిన తర్వాత ఆమెకి భక్తి అనేది లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఆమె అత్తగారే ఆమె భక్తికి శాపంగా మారింది. ఆమె ఆ ఇంటికి చిన్న కోడలుగా వెళ్ళింది. ఆమె అత్తగారు తన నలుగురు కోడలతో స్నేహంగా ఉండేది. కానీ ఆఖరు కోడలైన పోలితో మాత్రం అసూయతో వ్యవహరించేది. ఎందుకంటే తనకంటే భక్తురాలు ఎవరు ఉండకూడదన్న అహంకారం అనేది ఆమెకి ఉండేది. ఆమెకు మాత్రమే అన్ని పనులు చెప్పి చేయించేది. ఇలా చేస్తూ ఉండగా కార్తీక మాసం కూడా వచ్చింది. ఈ సందర్భంగా ఇంట్లో పని అంతా పోలికి చెప్పి అత్త తన కోడలతో, స్నేహితురాలతో కలిసి ఆడంబరాల కోసము కార్తీక నది స్నానాలు, దీపారాధనలు చేసుకునేది. కానీ పోలిని మాత్రము ఎలాంటి దేవతారాధనలు చేయనీయకుండా ఇంట్లోనే చాకరీ చేయించేది. అయినా కూడా పోలి విసుగు చెందకుండా ప్రతి పని చేస్తూ, ఆ పనిలో భగవంతుని చూస్తూ, భగవంతుని నామస్మరణ చేసుకుంటూ కార్తీక మాసం గడుపుతూ ఉండేది. తన ఇంటి వద్ద ఉన్న నూతి దగ్గరనే కార్తీక స్నానాలు చేసి మజ్జిగ చిలికిన కవ్వానికి అంటిన వెన్నతో దీపాలను వెలిగించేది. భక్తి శ్రద్ధలతో శ్రీహరిని కార్తీక మాసంలో కొలిచేది. వెన్నతో వెలిగించిన దీపాన్ని శ్రీహరి దగ్గర పెట్టి నమస్కరించేది. ఈ తంతును చూసి అత్తగారు తిడతారేమో అనే భయంతో ఆ దీపం మీద చాకలి చాకలి బాణ బోర్లించేది. అలాగే మార్గశిర పాడ్యమి రోజున కూడా దీపం అనేది వెలిగించి బుట్ట అనేది బోర్లించింది. ఆమె భక్తిని చూసి మెచ్చిన శ్రీహరి ప్రసన్నుడై ఆమెకి పుష్పక విమానమును పంపించాడు. ఆ పుష్పక విమానమును చూసి వారి భక్తికి మెచ్చి వారి కోసమే వచ్చిందని తలంచి ఆశ్చర్యపోయారు. అయితే పోలి పుష్పక విమానం ఎక్కి వెళ్తుండగా పోలితో పాటు తాము కూడా వెళ్ళాలని ఆమె కాళ్ళను పట్టుకుని వేలాడారు. కానీ వారి ప్రయత్నం మాత్రము ఫలించలేదు. ఎందుకంటే ఇక్కడ భక్తే ప్రధానము అని భక్తితో పోలి చేసిన పూజకు మెచ్చి శ్రీహరి ఆమె కోసమే పుష్పక విమానంని పంపించారు, కానీ వీళ్ళ కోసం కాదు అని తెలుసుకోలేకపోయారు. ఈ విధంగా ఆమె బొందుతోటే స్వర్గానికి వెళ్ళింది. అంటే తన శరీరంతోటే స్వర్గానికి వెళ్ళింది. కాబట్టి ఇలా మార్గశిర మాసంలో పాడ్యమి రోజున ఎవరైతే ఇంట్లో కానీ లేకపోతే నదీ తీరంలో కానీ దీపాలు వెలిగిస్తారో వారికి ముప్పై రోజులు చేసిన ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుందని ఈ కథ ప్రాచుర్యంలోకి వచ్చిందండి. కాబట్టి మనము స్వర్గానికి పోతామో లేదో తెలియదు, కానీ నెల రోజులు పూజ చేసిన ఫలితం అనేది రావాలంటే ఈ రోజున మాత్రం ఖచ్చితంగా దీపాలు అనేవి వెలిగించాలి. మనకు నదీ తీరం అనేది అంటే చెరువులు, తటాకాలు దగ్గరలో లేకపోతే మాత్రం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని, ఒక అంటే బేసిన్లో ఒక నీళ్ళు తీసుకొని అరదొప్పల్లో ముప్పై మూడు వత్తులు అంటే సన్నగా కుంభవత్తి ఒకటి చేసి పదకొండు చేసిన ఒత్తిని ఒకటి, అలా మూడు ఒత్తులు పెట్టుకోవచ్చు. లేకపోతే సన్నగా ఒత్తి చేసిన కుంభవత్తితోటి ముప్పై మూడు ఒత్తులు ఒకటిగా చేసి ఆ ఒత్తిని మనము అరదుప్పుల్లో పెట్టి వెలిగించవచ్చు. ఈ ఒత్తుల్ని మనము తులసికోట వద్ద వెలిగించుకోవచ్చు, లేకపోతే ఇంట్లో దేవుడు వద్ద అయినా వెలిగించుకోవచ్చు అండి. అలా తెల్లవారుజామున మనము ఇలా వెలిగించుకుంటే ముప్పై రోజులు చేసిన పుణ్యం అనేది మనకు లభిస్తుంది. అంటే ఈ వ్రత కథ కూడా మనం చెప్పుకొని అక్షంతలు అనేవి వేసుకోవాలి. అయితే పూజలు, నోములు, వ్రతాలు ముఖ్యంగా కావాల్సింది భక్తి శ్రద్ధలు మాత్రమే కానీ ఆడంబరాలు, అట్టహాసాలు కాదు అని ఈ కథ యొక్క సారాంశము. కాబట్టి ఈ కథని మనం చెప్పుకొని అక్షంతలు వేసుకుంటే మనకు నెల రోజులు చేసిన ఫలితం అనేది వస్తుంది. ఇదండి మరి ఈ వీడియో poli swargam కథ. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.